सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. మద్యపానం ఆరోగ్యానికి హానికరం మరియు ప్రాణాంతకం. ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు ప్రాణాంతకం. Smoking and drinking injurious to health, causes cancer. ఏమిటండి ఈ వాక్యాలు చెబుతూ ఉన్నారు అని మీరు అనుకుంటూ ఉండవచ్చు. మనం ఏదైనా చలనచిత్రం చూసామనుకోండి, మనకు మొట్టమొదటగా కనిపించేటటువంటి వాక్యాలు ఇవి, వినిపించేటటువంటి వాక్యాలు ఇవి. సినిమాల్లో కూడా ఏమైనా మద్యపానం సన్నివేశాలు వచ్చినా, ధూమపానం సన్నివేశాలు వచ్చినా కూడా మనకు ఈ వాక్యాలు క్రింద వేస్తూ ఉంటారు. భవిష్యత్తులో దురదృష్టవశాత్తు భవిష్యత్తులో సినిమాల్లో ఎవరైనా చీర కట్టుకున్నటువంటి స్త్రీలు ఉంటే, నడుస్తూ ఉంటే, మనకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటే కనుక క్రింద ఈ వాక్యాలు కూడా మనం చూడవలసి రావచ్చు. చీర కట్టు ఆరోగ్యానికి హానికరము మరియు ప్రాణాంతకం. అలాగే పంచకట్టు ఆరోగ్యానికి హానికరము మరియు ప్రాణాంతకం. Wearing saree is injurious to health అని, కాజెస్ cancer అని కూడా మనం భవిష్యత్తులో చూడాల్సి వస్తుందేమో. ఎందుకు అనంటే కనుక తాజాగా ఒక పరిశోధన, ఈ పరిశోధన చాలా కాలం క్రితమే జరిగిందట. మొట్టమొదట 1945లో ఒక రకమైనటువంటి పరిశోధన జరిగిందట, అందులోనే తెలిసిందట. కానీ తాజాగా దీనిని ఎక్కువగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఏమిటిది అనంటే కనుక saree cancer, చీర కట్టు cancer అట. అంటే చీర కట్టుకోవడం వల్ల cancer వస్తోంది అని పరిశోధనలో తేలిందిట. ఒక్కసారి ఈ వార్త మీరు కూడా వినండి.
మహిళల అందం పెంచే ఈ చీరలు cancer కు కారణమవుతున్నాయట. అవును, మీరు విన్నది నిజమే. చీరల వల్ల cancer వస్తుందని ఇటీవలే సైంటిస్టులు గుర్తించారు. ఈ చీర cancer కేవలం ఇండియాలోనే కనిపిస్తుంది. అందుకు కారణం మనవారు ఎక్కువగా చీరలు కట్టడమే అంటున్నారు. దేశంలో చాలా ప్రాంతాల్లో ఆడవారు చీరలు కట్టుకుంటారు. అయితే అది కట్టుకోవాలంటే పెట్టికోట్ ధరించాలి. అలా నడుము చుట్టూ గట్టిగా కట్టుకునే పెట్టికోట్ నాడాలు cancer కు కారణమవుతున్నాయట. ఇలా ఎక్కువసేపు టైట్ గా ఉండే నాడాలు ధరించడం వల్ల నడుము దగ్గర చర్మం దెబ్బతిని నల్లగా మారుతుంది. ఇదే కొన్ని రోజులకు cancer కు దారితీస్తుందట. మెడికల్ టర్మినాలజీలో ఈ cancer ను స్క్వామస్ సెల్ కార్సినోమా అంటారట. భారతీయ మహిళలకు చీరలపై ఉన్న మక్కువ గురించి ఎంత చెప్పినా తక్కువే. పట్టు, వర్క్ శారీస్ ఎన్నున్నా నచ్చిన రంగు, ఫ్యాబ్రిక్ కనిపిస్తే చాలు కొత్తవి కొంటూనే ఉంటారు. మహిళలు అంత మక్కువ చూపి చీరలు ఇప్పుడు ఆడవారికి ఆందోళన కలిగిస్తుంది. ఇటీవల 68 ఏళ్ల మహిళ చీర cancer బారిన పడడంతో విషయం వెలుగులోకి వచ్చింది. చీర కట్టుకోవడం వల్ల cancer రావడంతో దానికి చీర cancer అని పేరు పెట్టారట. సదరు బాధితురాలు తన 13 ఏళ్ల వయసు నుంచి చీర కట్టుకుంటున్నట్లు తెలిసింది. జార్ఖండ్, బీహార్లో చీర cancer కేసులు పెరుగుతుండగా ప్రస్తుతం దేశంలో నమోదయ్యే క్యాన్సర్లలో saree cancer కేసులు 1%గా ఉన్నాయట.
విన్నారు కదండి. సారాంశం ఏమిటి అనంటే కనుక చీర కట్టుకోవడం వల్ల క్యాన్సరు అని తెగ ఊదరగొడుతూ ఉన్నారు. కానీ అందులో రహస్యం ఏమిటి అని చూస్తే కనుక వాస్తవం అది కాదుట.
పెట్టీకోట్, పెట్టీకోటు అంటే అంతర్వస్త్రాలు. పెట్టీకోటుకు ఉన్నటువంటి నాడ అంటే ఒక తాడు, దాన్ని కొంచెం టైట్గా చేసేటటువంటి ఒక తాడు, దాన్ని నాడా అంటారు. ఆ నాడా కట్టడం వల్ల, ఆ నాడా పైగా గట్టిగా టైట్గా కట్టడం వల్ల ఆ యొక్క రాపిడి ఏదైతే ఉందో రాపిడి ఏర్పడుతుంది. ఏర్పడి నడుము చుట్టూ కూడా ఒక వలయంలాగా, ఒక నల్లటి మచ్చలాగా తయారవుతూ ఉంటుంది. ఈరోజు కట్టారనుకోండి, రేపటికి అలా ఉంటుంది. కొన్ని రోజులు వదిలేస్తే పోతుంది. కానీ రోజూ కడుతూ ఉంటారు కాబట్టి కట్టగా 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 అక్కడ కొన్ని కణాలు ఏర్పడి క్యాన్సర్కు దారితీస్తుంది అనేది పరిశోధన. ఉదాహరణకు ఒక్కసారి మీరు ఆలోచించండి, చీర కాకుండా వేరే ఏ దుస్తులైనా సరే ఆ విధంగా పెట్టికోటు వాడి కట్టేటటువంటివి ఏవి ఉన్నా సరే ఇది వర్తిస్తుంది. అంతేకాదు, పాశ్చాత్య వస్త్రధారణ అయినటువంటి జీన్ ప్యాంటు, అలాగే మామూలు ప్యాంటు, ఆడవాళ్లు వేసుకునేటటువంటి పాశ్చాత్య దేశాల్లోని ప్యాంట్లు, ఇతర బట్టలు ఏమైనా కూడా కావచ్చు, విక్టోరియాలో మొదలైనటువంటి వాళ్ళు కట్టేటటువంటి బట్టలు కూడా నడుము వద్ద టైట్గా ఉండడం కోసమని కట్టేటటువంటి తాడైనా కావచ్చు, లేదా వాళ్ళు కట్టే ఏ బట్ట అయినా సరే టైట్గా కడితే తద్వారా నడుము చుట్టూ కూడా ఆ యొక్క వలయం లాంటిది ఏర్పడి ఒక నల్లటి మచ్చలాగా తయారవుతూ ఉంటుంది. అంతేకాదు, ఈ పరిశోధనలోనే చెబుతూ ఉన్నారు ఈ యొక్క క్యాన్సర్కు మరొక ముఖ్య కారణం అపరిశుభ్రత అని. అంటే రోజూ కట్టుకున్నప్పటికీ కూడా ఆ నడుము ప్రదేశంలో చక్కగా పరిశుభ్రంగా ఉంచుకుంటే కనుక ఈ cancer రాదు అని కూడా మనకు అర్థమవుతూ ఉన్నది.
నిజానికి చీర కట్టడం వల్ల కాదు, పరిశుభ్రత లేకపోవడంతోనే ఈ cancer వస్తుందని వైద్య నిపుణులు అంటున్నారు. టైట్ గా ఉండే నాడాల కారణంగా నడుము భాగంలో ఎక్కువ వేడి, తేమ చేరి cancer కు దారితీస్తుందని డాక్టర్లు చెబుతున్నారు.
saree cancer అని వీళ్ళు పేరు పెట్టినప్పటికీ కూడా ముఖ్య కారణాలు రెండు: పెటీకోటుకు వాడేటటువంటి నాడా, రెండవది అపరిశుభ్రత అని చెబుతూ ఉన్నారు. మూడవది ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండేటటువంటి ప్రదేశం, తేమ అనగా చెమట పట్టేటటువంటి ప్రదేశంలో దీని యొక్క ప్రమాదం ఎక్కువ. అంటే చెమట పట్టినప్పుడు ఆ కణాలు అవి ఏర్పడినప్పుడు శుభ్రత తక్కువగా ఉంటే కనుక దీని ప్రమాదం మరింత ఎక్కువగా ఉంటుంది అని అర్థమవుతున్నది. అందుకే కదండి మన భారతీయ సాంప్రదాయంలో పసుపు రాసుకోవడం అనేది వేల ఏళ్లుగా మహిళలు చేస్తూ వచ్చారు. సరే, ఆ విషయాన్ని అలా ఉంచండి. పరిశుభ్రత తగ్గడం వల్ల వస్తోంది అని ముఖ్య కారణంగా అర్థమవుతూ ఉండగా, నాడా వల్ల వస్తోంది అని అర్థమవుతూ ఉన్నది. కానీ ఈ యొక్క cancer ఎన్నింటికి వర్తిస్తుందండి? అలాగే మగవారు ధరించేటటువంటి అంతర్వస్త్రాలు, ఇన్నర్వేర్ ఏదైతే ఉంటుందో దానికి కూడా ఇదే సూత్రం తప్పక వర్తిస్తుంది. ఈ cancer అనేది వాళ్లే చెబుతూ ఉన్నారు. దీన్ని శాస్త్రీయ పరిభాషలో ఏమంటారని, స్క్వామస్ సెల్ కార్సినోమా అంటారు అని చెబుతూ ఉన్నారు. ఇది ఒక చర్మ వ్యాధి. చర్మ వ్యాధి అనేటటువంటిది దేని వల్ల వస్తుంది? అపరిశుభ్రత వల్ల వస్తుంది ముఖ్యంగా. అంతేకాని చీర కట్టుకోవడం వల్ల, పంచె కట్టుకోవడం వల్ల రాదు. మనందరికీ తెలుసు, భారతంలో సాంబుడికి ఒక వ్యాధి వచ్చింది.
ఎందుకు వచ్చింది, తర్వాత ఎలా పోయింది, అదంతా కూడా తర్వాత విషయం. కృష్ణుడి పరివారానికి సంబంధించి ఎవరికి ఏమి జరిగినా కూడా మనకు భారతంలోనో భాగవతంలోనో మనకు ఖచ్చితంగా కనిపిస్తుంది. మరి కృష్ణుడికి అంతమంది భార్యలు ఉన్నారు, అందరూ చీరలు కట్టుకున్నారు. ఎవరైనా ఒక ఆవిడ రాచపుండుతో బాధపడింది అని మనకు భారతంలో కానీ భాగవతంలో కానీ కనిపిస్తూ ఉన్నదా? సుభద్ర కావచ్చు, ద్రౌపది కావచ్చు, వీళ్ళెవరైనా ఈ యొక్క రాజయక్ష్మం అని పిలువబడేటటువంటి క్యాన్సర్తో, ఈ రోగాలతో బాధపడ్డట్టుగా మనకు కనిపిస్తూ ఉన్నదా? కృష్ణుడి వయస్సు ఎంతండి? చిట్ట చివరి యుద్ధం నాటికి నాకు తెలిసి దగ్గర దగ్గర ఆయన వయస్సు 96 ఏళ్ళు ఎంతో ఉండాలి. దగ్గర దగ్గర 100 ఏళ్లకు అటు ఇటుగా ఆయన వయస్సు ఉంటుంది. అంటే భార్యల వయస్సు కూడా చాలా ఎక్కువ వయస్సు, 80 90 ఉంటుంది. 16,000 మంది గోపికలు కూడా ఉన్నారు. వీళ్ళెవరైనా క్యాన్సర్తో బాధపడ్డారా? లేనే లేదు. మీ ఇంట్లో కానీ మా ఇంట్లో కానీ తల్లులు, అలాగే పెద్ద తల్లులు, నానమ్మలు, అమ్మమ్మలు వాళ్ళంతా కూడా 100 ఏళ్ల వరకు, మా నానమ్మ గారు కూడా ఒక ఆవిడ 110 ఏళ్ళు ఎంతో జీవించినట్టు చెబుతూ ఉంటారు మా వాళ్ళు. వాళ్ళంతా కూడా కచ్చపోసుకుని మరీ కట్టుకుని జీవిస్తూ ఉండేవారు. వాళ్ళకేమైనా వ్యాధులు వచ్చాయా? కనీసం షుగరు, బీపీ కూడా రానేలేదు. మరి ఎందుకు వస్తూ ఉన్నది అని అంటే కనుక ముఖ్యంగా అపరిశుభ్రత అని చెబుతూ ఉన్నారు. రెండవది ఆ యొక్క నాడా అనేటటువంటిది. మన ప్రాచీన సాంప్రదాయంలో నాడాలు కట్టుకోవడాలు లేవు. అంతా కూడా తాడులు ఉపయోగించుకోకుండానే చక్కగా చీరను కట్టుకుంటూ ఉండేవారు. అంతర్వస్త్రాలు కూడా చాలా చక్కగా కట్టుకుంటూ ఉండేవారు. ఈ ప్రమాదం మనకు ఎప్పుడూ లేదు. మీకు ఇంకొక రహస్యం చెబితే కనుక మీరు అదిరిపోతారు. ఇందులో ఇప్పుడు మీరు చూసినటువంటి వీడియోలో వాళ్ళు ఏమన్నారండి, భారతదేశంలోనే ఈ cancer ఎక్కువగా కనిపిస్తోంది అని అంటూ ఉన్నారు. ఇందులో కూడా ఒక రహస్యం ఉంది. వాళ్ళు చెప్పినటువంటి శాస్త్రీయ నామం ఏదైతే ఉందో స్క్వామస్ సెల్ కార్సినోమా, ఇది ఏ ఏ దేశాల్లో ఉంది అని గూగుల్లో సెర్చ్ చేసి చూస్తే మొట్టమొదటి స్థానంలో కెనడా ఉందిట, మీరు తెరపై చూడవచ్చు. ఆ తర్వాత టోంగా అనే దేశం ఉందిట, జర్మనీ అనే దేశం ఉందిట, Australia, United States, Ireland, Sweden, Denmark, ఈ అన్ని దేశాల్లో కూడా అదే పేరుతో క్యాన్సర్లు ఉన్నాయి, చర్మ సంబంధమైనటువంటి క్యాన్సర్లు ఉన్నాయి. కానీ భారతదేశంలో మాత్రం చీర కట్టుతో వస్తూ ఉన్నట్లుగా గమనిస్తూ ఉన్నారు. కావున అసలు వాస్తవాలు ఏమిటో మనం స్పష్టంగా చెప్పాలి. అపరిశుభ్రత కారణము, నాడా కారణం. దాన్ని చీర cancer అనకూడదు, నాడా cancer అనాలి, పెటీకోట్ cancer అనాలి. అదేవిధంగా ధోతీ cancer అనకూడదు, అంతర్వస్త్రాలతో వచ్చే cancer అనాలి, లేకపోతే అపరిశుభ్రతతో వచ్చేటటువంటి cancer అనాలి. ఈ విధంగా ఒకదానికి ఒకటి పేర్లు పెట్టి భారతీయ హైందవ సంస్కృతిపై దాడి చేస్తూ ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండండి. వందల సంవత్సరాల పాటు మన భారతీయ నారీమణులంతా కూడా చీరలు కట్టుకుని తిరిగారు, ఎవ్వరికీ రాలేదు క్యాన్సర్లు. ఎందుకు అనంటే మన ప్రాచీన సాంప్రదాయంలో అందరూ కూడా పసుపు వాడేవారు, శుభ్రంగా స్నానాలు చేసి ఎప్పటికప్పుడు అత్యంత పరిశుభ్రంగా ఉండేవారు. కొన్ని ఉష్ణోగ్రత కలిగినటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో సహజంగానే తేమ ఎక్కువగా ఉంటుంది. దానికి తగినటువంటి పరిశుభ్రత పాటించకపోవడం వల్ల అలాగే పసుపు రాసుకోకపోవడం వల్ల, రాసుకున్నా కూడా పరిశుద్ధమైనటువంటి అసలైన పసుపు కాకుండా కెమికల్స్ కలిపినటువంటి పసుపును రాసుకోవడం వల్ల కూడా ఈ యొక్క పరిణామాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. కావున ఇలాంటి దుష్ప్రచారాల్ని మనం తప్పకుండా తిప్పికొట్టాలి. మన సంస్కృతిని మనం రక్షించుకోవాలి. చీర కట్టు వల్ల cancer రాదు, పంచకట్టు వల్ల cancer రాదు, అపరిశుభ్రత వల్ల వస్తుంది. నడుమ వద్ద కట్టుకునేటటువంటి టైట్గా కట్టుకునేటటువంటి తాడుల వల్ల మాత్రమే వస్తుంది. స్వస్తి.